ఈ రోజు సండే కదా, నా బాబు ఒక ఛాలెంజ్ ఇచ్చాడు. అమ్మా, నాకు చికెన్ తో ఒక మంచి డిష్ తయారు చేయి. నేను అనుకున్నా చికెన్ కట్లెట్ చేయాలి. నేను చెప్పాను, బాబు చికెన్ తీసుకొని రా. బాబు తెచ్చాడు చికెన్ ఖీమా. నేను అనుకున్న ఖీమాతో చికెన్ రోల్ చేయాలి. ఇంట్లోనే సింపుల్ గా, స్పైసీగా, టేస్టీగా చేశాను. ముందుగా చికెన్ ఖీమా తీసుకొని అందులో ఒక్క చెంచా కారం, ధనియాల పొడి, మిరియాల పొడి, తగిన ఉప్పు, చిల్లీ ఫ్లేక్, ఉల్లిపాయలు, కొత్తిమీర అన్నిటినీ బాగా కలపండి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని దాని మీద నూనె పెట్టాలి. తర్వాత మనము తయారు చేసిన మిశ్రము పెట్టాలి. ఇట్లా షేప్ ఇయ్యాలి. దాని మధ్య ఒక చీజ్ పెట్టాలి. కొంచెం పచ్చిమిర్చి వేసి మంచిగా రోల్ చేయాలి. ఇప్పుడు కొంచెం మైదా పిండి తీసుకొని బ్యాటర్ చేయాలి. మనము చేసిన రోల్ అందులో డిప్ చేయాలి. తర్వాత సేమియాలు తీసుకొని మంచిగా కోట్ చేయాలి. ఇప్పుడు వేడి వేడి నూనెలో ఫ్రై చేయాలి. మన చికెన్ కట్లెట్ రెడీ. బయట కరకరలాడుతూ లోపల లోపల చీజ్ మరియు స్పైసీ టేస్టీ చికెన్తో బాగా రుచిగా ఉంటుంది. నా బాబుకి ఇది బాగా నచ్చింది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అండ్ నేను ఛాలెంజ్ గెలిచాను. Okay, bye.